Brought you by V-Guard.
ఎవరు నిజం, ఏది నిజం? వివేకా హత్య కేసు వెనక అసలు కోణాలేంటి? టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోందా? ఎన్నో సంచలన కేసులను చాకచక్యంగా ఛేదించిన సిబిఐ ఈ కేసు విషయంలో ఎందుకని సాగదీస్తోంది? అవినాష్ రెడ్డి ఆరోపిస్తున్నట్టుగా సునీత అప్పుడొకలా ఇప్పుడు మరోలా మాట్లాడడం వెనక మర్మమేంటి? వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసమే లైన్ మార్చారా? పొలిటికల్ వ్యూహం ఉందా? వివేక ఆర్థికంగా చితికిపోవటం, రెండో పెళ్లి వ్యవహారంపై ఐదేళ్లుగా చర్చ నడుస్తూనే ఉంది. ఇప్పుడు ఏకంగా కుటుంబ వ్యవహారం రచ్చకెక్కింది. సిబిఐ పక్కా ఆధారాలు చూపెడుతోందని షర్మిల, సునీత ఆరోపిస్తున్నారు. టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని అవినాష్ రెడ్డి అంటున్నారు. సిబిఐ ఆధారాలుగా చూపిస్తున్న నిందితులు, సాక్షుల వాంగ్మూలమే అందుకు నిదర్శనం అంటున్నారు ఆయన.
వివేకా హత్య కేసులో రక్తాక్షరాల లేఖ కీలకంగా మారింది. త్వరగా రమ్మన్నందుకు డ్రైవర్ ప్రసాద్ తనను కొట్టాడని, అతన్ని వదిలిపెట్టద్దని లేఖలో ఉంది. ఆ చేతివ్రాత వివేకాదేనా, బలవంతంగా రాయించారా అనేది ఒక పాయింట్. ఆ లేఖను ఎందుకు దాచిపెట్టారనే మరో పాయింట్ కేంద్రంగా చర్చా రచ్చ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే డ్రైవర్ ప్రసాద్ సీబీఐకి ఇచ్చిన స్టేట్మెంట్లో సంచలనాలున్నాయి. వివేకా రెండో పెళ్లి, షమీం వివేకా మధ్య దస్తగిరి రాయబారం, ఆ విషయాలన్నీ తెలిసే వివేకా కుటుంబం అతన్ని జాబ్లో నుంచి తొలగించారని వాంగ్మూలమిచ్చాడు ప్రసాద్. వివేకా రెండో పెళ్లిపై స్పందించారు సునీత. కుటుంబం అన్నాక గొడవలుంటాయని, అంతమాత్రాన బంధాలు దూరం కావన్నారు.
Obviously there will be arguments in the house when such things happen, but that doesn't change the fact that I'm his daughter. ఒక ఇష్యూలో కాన్ఫ్లిక్ట్ ఉన్నంత మాత్రాన నీ రిలేషన్షిప్ కంప్లీట్గా ఏమీ తెగదెంపులు చే- చేసుకోలేదే. ఒకే ఇంట్లో ఉన్నాము. ఒక్క ఇష్యూ మీద ఏదైనా ప్రాబ్లం ఉన్నంత మాత్రాన తండ్రి కూతురు రిలేషన్ బంధాన్ని పక్కన పెట్టలేవు.
షమీంతో రెండో పెళ్లి కారణంగా ఇంట్లో గొడవలయ్యాయని, వివేక చెక్ పవర్ను రద్దు చేయడంతో రెండేళ్లు ఆయన ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడ్డారని, ఆ వ్యధతో ఎక్కువగా మద్యం సేవించేవారని డ్రైవర్ ప్రసాద్ తన స్టేట్మెంట్లో పేర్కొన్నారన్నారు అవినాష్.
చివరి రెండు సంవత్సరాలు వివేకానంద రెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం, పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్మూలాలు చదివితే మీకు అర్థమవుతుంది. మందు ఎక్కువ తాగి ఇంటి బయట స్టెప్స్ మీద ఆయన పడిపోతే తాను ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో పండబెట్టేవాడిని అని చెప్పి స్వయంగా ఇంట్లో పనిచేసే సర్వెంట్ చెప్తా ఉన్నాడు. అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి, నిరాదరణకు గురి ఎందుకు నిరాదరణకు గురి చేశారు? ఎందుకు ఈ రకంగా ఆదరణ లేకుండా నిరాదరణకు గురి చేశారు? కేవలం వివేకానంద రెడ్డి సార్ ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనో ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో సింహ భాగము వీళ్లకు సెకండ్ ఫ్యామిలీకి షమీం గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేశారు. ఆయన చెక్ పవర్ రద్దు చేశారు. ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు, వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు. ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్లో లేకుండా అమ్మలేడు. Joint cheque power, joint registration చేయాలి. సో ఈ మాదిరి ఆయన్ను పూర్తిగా బిగించారు. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా. సునీతక్కను స్పష్టంగా నర్రెడ్డి రాజశేఖర్ గారిని అడుగుతా ఉన్నా.
ఒకప్పుడు విచారణ సరిగా చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన సునీతమ్మ ఇప్పుడు సీబీఐతో కలిసి కేసును డైవర్ట్ చేస్తున్నారనేది అవినాష్ ఆరోపణ. అయితే సునీతతో పాటు షర్మిల కూడా సీబీఐ ఆధారాలపై పదే పదే మాట్లాడుతున్నారు.
సిబిఐ సాక్ష్యాలు చూపుతుంది, ఆధారాలు చూపుతుంది, వాగ్మూలాలు చూపుతుంది. గూగుల్ టేక్అవుట్, గూగుల్ మ్యాప్స్ లో హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు, ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టేక్అవుట్ లో సాక్ష్యాలు చూపుతుంది.
అయితే గూగుల్ మ్యాప్ వేరు, గూగుల్ టేకౌట్ వేరని గుర్తించాలన్నారు అవినాష్ రెడ్డి.
గూగుల్ టేక్అవుట్ గురించి మాట్లాడినారు. గూగుల్ మ్యాప్స్, గూగుల్ టేక్అవుట్ రెండు ఒకటే అని చెప్పే ప్రయత్నం చేసింది. పొరపాటున కూడా ఒకటి కాదు. గూగుల్ మ్యాప్స్లో మనం ఒక లొకేషన్కి పెడితే లొకేషన్కి స్పష్టంగా తీసుకొని పోతుంది Google map. Google takeout is not accurate, accurate location కాదు. గూగుల్ టేక్అవుట్ యొక్క యాక్యురసీని గూగులే సర్టిఫై చేయట్లేదు. ఇరవై మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల వరకు దాని యొక్క కరెక్షన్ ఫ్యాక్టర్ ఉంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, నువ్వు ఫోన్లో వైఫై మాడితే వాడితే ఒక మాదిరి యాక్యురసీ యాక్యురసీ ఉంటుంది, ఫోన్లో మొబైల్ డేటా వాడితే ఒక మాదిరి యాక్యురసీ ఉంటుంది. సో ఈ మాదిరి దాని యాక్యురసీ అనేది ఇంట్లో ఉంటే ఒక మాదిరి యాక్యురేట్ ఉంటుంది, ఇంటి బయట ఉంటే ఒక మాదిరి యాక్యురేట్ ఉంటుంది. సో గూగుల్ టేక్అవుట్ నువ్వు ఈరోజు ఎక్కడున్నావు అనేది మూడేళ్ల తర్వాత నువ్వు తీసింది అది, and it can be fabricated also. So ఆ రకమైనటువంటి లోపభూయిష్టమైన గూగుల్ టేక్అవుట్ని అడ్డం పెట్టుకొని, ఒకటి దస్తగిరి హియర్సే ఎవిడెన్స్ అండి. దస్తగిరితో స్వయంగా అవినాష్ రెడ్డో భాస్కర్ రెడ్డో శంకర్ రెడ్డి మాట్లాడని చెప్పాడు. నాకు ఎర్రగంగిరెడ్డి చెప్పాడు, పెద్దోళ్ళు వెనకలు ఉన్నారు మనకు డబ్బులు ఇస్తారని చెప్పి ఎర్రగంగిరెడ్డి, that is hearsay evidence, ఆడా ఈడా ఇన్నది అది, అది ఒక హియర్సే ఎవిడెన్స్. రెండోది గూగుల్ టేక్అవుట్, ఇందాక నేను చెప్పింది. ఈ గూగుల్ టేక్అవుట్ ఆధారంగా అంటే ఇప్పుడు మా మా కాంపౌండ్లో ఉన్నాడన్న వ్యక్తి పులివెందుల ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరైనా ఉండొచ్చు, వెయ్యి మీటర్ల కరెక్షన్ ఫ్యాక్టర్ అంటే. So and and note this point, it can be fabricated also. So అటువంటి and one year back first I O ఉన్నప్పుడు ఇదే గూగుల్ టేక్అవుట్ సునీల్ యాదవ్ ఫోన్లో నుంచి చేసినారు, త్రీ టూ ఇయర్స్ బ్యాక్. ఆ రోజు ఏం లోపం కనిపించలేదు వీళ్ళకు? రామ్ సింగ్ సునీత కాంబినేషన్ కలిసినాకనే ఎందుకు లోపం కనిపిస్తూ ఉంది?
తనకు న్యాయ వ్యవస్థపై సంపూర్ణ నమ్మకం ఉందన్నారు అవినాష్ రెడ్డి.
సిబిఐ సునీతక్క ప్రతిసారి నేను వాళ్ళ తప్పులు ఎత్తి చూపడము, వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవడము. కానీ ఒక అబద్ధాన్ని ఏం చేస్తే అది నిజమవుతుంది? అది మీరు ఎన్ని తిప్పలు పడితే అది నిజమవుతుంది. అది నిజమయ్యే సమస్య లేదు, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. కాబట్టి నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. వీళ్ళందరూ కుట్ర పన్ని చంద్రబాబు నాయుడు గారి కుట్రలో పావులుగా మారి వీళ్ళందరూ నన్ను ఎంత అటాక్ చేసినా కూడా నేనైతే ఏ తప్పు చేయలేదు, ఏ రోజు కుంగిపోను. అండ్ స్పష్టంగా చెప్తా ఉన్నా, నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. తప్పకుండా నిజం నిలకడ మీద తెలుస్తుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా ఫ్యాక్ట్ అనేది బయటికి వస్తుంది. సిబిఐ చేసిన విచారణకు వాళ్ళు లెంపలేసుకొని మళ్ళా రియల్ వర్షన్కు వెనక్కి పోవాల్సి వస్తుంది. ఆ రోజు తప్పకుండా వస్తుందని సంపూర్ణ విశ్వాసంతో నేను చెప్తా ఉన్నా.
వివేకా హత్య కేసు కేంద్రంగా చర్చల స్టేజ్ దాటి ఇంటా బయట రచ్చ కొనసాగుతోంది. వాదనలు మారుతున్నాయి. మరి నిజం తేలేదెప్పుడు? ఎలా?
Brought you by V-Guard.